దాపరికం మాట్లాడడం కాదు కదా, పబ్లిక్ పర్పస్ మాట్లాడుతున్నాం.
ఇది సార్, మరి ఇది చాలా అవమానం సార్. ఒక మాజీ ఎమ్మెల్యేని కూడా ఫ్లోర్లో కూర్చోబెట్టడం అనేది చాలా దుర్మార్గం సార్. దయచేసి కైండ్లీ కైండ్లీ సార్. సార్, నా 35 ఏళ్ల ఉద్యోగ ప్రస్థానంలో మీలాంటి పీఓలకి ఇంతమందిని చూశాను సార్.
ఏమండి, 20 మందికి 20 మందికి పిలిచి రెండు చైర్లు వేస్తారా?
చాలా చక్కగా మీ ప్రాంతం నుండి వచ్చిన హరినారాయణ గారు కానీ, డికే బాలాజీ గారు కానీ, ఏంటి సార్ ఇంత యంగ్స్టర్, ఎంతో మీరు షార్ప్ ఫేసు, చాలా మంచి, మీకు నమస్కారం. ఇది చాలా తప్పు సార్. ఎందుకంటే ఇది మరి అది చాలా తప్పు అండి.
ప్రజాప్రతినిధి అగౌరవపరిచినట్టు కదా.
అది ఒక మహిళా ప్రజాప్రతినిధి, మీ విధి విధానాలు మాత్రం చాలా తప్పు సార్. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, చాలా తప్పు అండి అది.
ఆదివాసీలని అప్పుడే అవమానించారు, ఇప్పుడే అవమానపరుస్తున్నారు. అదే సార్ చేసేది.
ఇదేమి దాపరికం మాట్లాడడం కాదు కదా, పబ్లిక్ పర్పస్ మాట్లాడుతున్నాం.
ఇది సార్, మరి ఇది చాలా అవమానం సార్. ఒక మాజీ ఎమ్మెల్యేని కూడా ఫ్లోర్లో కూర్చోబెట్టడం అనేది చాలా దుర్మార్గం సార్. దయచేసి కైండ్లీ కైండ్లీ సార్. సార్, నా 35 ఏళ్ల ఉద్యోగ ప్రస్థానంలో మీలాంటి పీఓలకి ఇంతమందిని చూశాను సార్.
ఏమండి, 20 మందికి పిలిచి రెండు చైర్లు వేస్తారా?
చాలా చక్కగా మీ ప్రాంతం నుండి వచ్చిన హరినారాయణ గారు కానీ, డికే బాలాజీ గారు కానీ, ఏంటి సార్ ఇంత యంగ్స్టర్, ఎంతో మీరు షార్ప్ ఫేసు, చాలా మంచి, మీకు నమస్కారం. ఇది చాలా తప్పు సార్. ఎందుకంటే ఇది మరి అది చాలా తప్పు అండి.
ప్రజాప్రతినిధి అగౌరవపరిచినట్టు కదా.
అది ఒక మహిళా ప్రజాప్రతినిధి, మీ విధి విధానాలు మాత్రం చాలా తప్పు సార్. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, చాలా తప్పు అండి అది.
ఆదివాసీలని అప్పుడే అవమానించారు, ఇప్పుడే అవమానపరుస్తున్నారు. అదే సార్ చేసేది.